నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ మీరు టైటిల్లో చూశారు కదండి, ఆ చివరి వీడియో ఏంటన్నదే ఈ వీడియోలో వివరిస్తాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుంటూ మన లాస్ట్ వీడియో అన్నాను కదా, అందుకే మన తోటలో ఉన్న మొక్కలను అయితే మీకు చూపిస్తూ కొన్ని కొన్ని టిప్స్ చెప్తూ ఈ వీడియోని మరి ఈ లాస్ట్ వీడియోని ఎందుకన్నానో ఏంటన్నదే వీడియోలో తెలుసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. అలానే మన తోటలో గులాబీలు అయితేనండి అదురుసండి, భలే ఉన్నాయి. ఇక్కడికి వస్తుంటే ఒక గులాబీ తోటలోకి వచ్చినట్టుంది, కానీ పెద్ద సైజ్ అయితే అవ్వవండి ఇవి, చిన్న చిన్ని పువ్వులు ఉంటాయి. కానీ చూడటానికి మాత్రం భలే ఉంటాయండి. మనకి పెద్ద పెద్ద పువ్వులు అయితే అప్పుడప్పుడు పూస్తాయి, ఇవి అలా కాదు, ఇంకా మనకి ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఇందులో వైట్ కూడా తెచ్చాను. అలానే ఇది ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తేనే దీని అందం అండి, లేదంటే పైకి పెరిగిపోతుంది. చాలా మంది ఈ పువ్వులు కట్ చేయడానికి ఇష్టపడరు కొమ్మల్ని. అలా కటింగ్ చెయ్యకపోతే మాత్రం ఆ చెట్టు మనకు అందం తీరదండి. ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తూనే ఉండాలి, తప్పదండి. మరి కాసే చెట్లకే రాళ్ళ దెబ్బలని ఊరికనే అంటారా? ఎంత అందమైన చెట్టుని ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తూ ఉంటాను, సంవత్సరానికి ఒక్కసారి. అలా చేయటం వలన అందంగా ఉంటుంది. మీకు దగ్గరగా చూపిస్తాను రండి. అందమైన ఈ చెట్టు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉందండి. ఒక తమ్ముడైతే గిఫ్ట్ గా ఇచ్చాడు. వైజాగ్ నుంచి తెచ్చిన పసుపు కుంకాల చెట్టు అండి, ఎంత బాగుందో చూసారా. దీని పువ్వులు చూడండి, పసుపు కుంకుమ అని భలే పెట్టారు. ఈ పేరు ఎవరు పెట్టారో కానీ చూడండి ఎంత బాగుందో. పైనేమో పసుపు రంగు, కిందేమో కుంకుమ రంగు అండి. సూపర్గా ఉంటుంది. ఇది కూడా కొమ్మ వస్తుంది. అలానే మన తోటలో ఎక్కడికక్కడ తిప్పతీగ అయితే వస్తూ ఉంటుందండి. నేను ఎప్పటికప్పుడు తీసి పారేస్తూ ఉంటాను. ఒకప్పుడు దీనికోసం ఎదురు చూశాను, ఇప్పుడు మనకి తోటంతా ఉందండి. మనం గట్టిగా అనుకుంటే ఏదైనా సరే ఇలా వస్తూ ఉంటుంది. ఇది చూసారా, మందారం అండి, చాలా బాగుంది కదా. మీకు ఒకటి చూపిస్తాను, ఒక ఐడియా కూడా చెప్తాను. నిమ్మ మొక్కలు వేసుకునేటప్పుడు చాలా మొక్కలు నిమ్మ మొక్కలు వేసుకోండి, ఎందుకంటే అవసరానికి మనకు ఒక కాయ కోసుకోవచ్చు. అయితే ఫస్ట్ ఫస్ట్ నిమ్మ మొక్క వేసుకునేటప్పుడు చిన్న కాయలు మనం కోసుకుని వాడుకునేటట్టు చిన్న రకం వేసుకోండి. అవి ఎక్కువగా చాలా పూస్తూ ఉంటాయి, ఇట్టే తయారైపోతూ ఉంటాయి. ఇదేమో తైవాన్ నిమ్మండి, ఎంతకే తయారవ్వట్లేదండి, అంటే ఎదుగుతూనే ఉంటుంది కాయ. ఇది ఎప్పుడు ఎదుగుతుంది? ఒక్క కాయ రసం 4 కాయలు సమాధానం చెప్తుందండి. కానీ మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఫస్ట్ ఈ చెట్టు వేసి వేసుకోవద్దు.
మాకు 4-5 చెట్లు ఉన్నాక ఈ చెట్టు వేసుకోండి, అది ఆలస్యమైన గొడవ ఉండదు మనకి. చిన్న కాయలు ఇట్టే పూత పూస్తుంది, ఇట్టే తయారైపోతుంది, మనకి ఇట్టే కోసుకోటానికి వచ్చేస్తుంది. దీనికి టైం అయితే పడుతుంది. కాయ అయితే రెడీ అయిపోయిందండి, ఇక పండు వచ్చేసింది కదా, మనం ఇంకా కోసేసుకోవచ్చు. కానీ నేను ఇవి కోసుకుని ఇంట్లో అయితే పెట్టనండి. ఎప్పుడు మేము నిమ్మకాయ అవసరమో అప్పుడు వచ్చి ఒక్క కాయ మాత్రమే కోస్తాను. లేదంటే చెట్టుని రాలిపోయాక మనకు దొరుకుతూ ఉంటాయి, అలా తీసుకుంటూ ఉంటా, తీసి భద్రపరుచుకుంటా. ఇలా మన ఈ అవకాశం కోసమే కదండి మనం మొక్కల్ని పెంచుకునేది. చక్కగా ఇక్కడ ఎన్ని మొక్కలు అనుకుంటున్నారో విత్తనంతో వేసిన మొక్కలు కూడా ఉన్నాయండి. ఇవి మనకి 3 సంవత్సరాలకే కాస్తాయి. మరి నిమ్మ మొక్కల గురించి మరొక వీడియోలో వివరిస్తాను. అలానే మనకి ఇక్కడ ఇది చూసారా, ఇది ముద్ద కరివేరు. ఇదేమోనండి, ఇది మన పత్తి మందారం అండి. చిన్న కొమ్మ అయితే పట్టుకొచ్చి వేశాను, ఇలాగుంది. ఇది కాస్తంత నేల మీద ఒక మొక్క వెయ్యాలని ఉందండి, వేస్తాను. ఇది తీపి వాక్కాయ అండి. మొన్న ఒక 2 పువ్వులైతే పూసాయి, కానీ ఇంకా కాయలు అయితే రాలేదు. ఇప్పుడు మంచి చిగుర్లు అయితే వచ్చాయి మనం ఇచ్చిన ఎరువులకి. ఈ వాక్కాయి తీగ ఉంటుందటండి. మనకు నాటు వాక్కాయ అయితే పుల్లగా ఉంటుంది, పప్పులో వేసుకుంటారు. కానీ నేను తీపి వాక్కాయే కొనుక్కున్నాను. దీన్ని మాత్రం వచ్చే సంవత్సరానికి కాస్తుందండి. ఇది గ్రాఫ్టెడ్ మొక్కే, మీకు తెలుసు కదా, నూనె ఫ్రూటు. కాయ అయితే రెడీ అయ్యింది, చూసారా, పండు అయితే రెడీ అయ్యింది. మనం ఇది కోసేద్దాము, కోసేసి వాడుకోవచ్చండి. ఇది చాలా రేటెడ్ అండి. దీని జ్యూస్ చాలా రేటెడ్ అండి. మనమైతే మాత్రం మరి ఈ కాయని వేరే కాయతో జ్యూస్ చేసుకుని తాగుతున్నాము. చూసారా ఎంత బాగుందో, పండు అయితే అయిపోయిందండి, ఇంకా అవుతుంది. ఇంకా ఎంత బాగుంది కదా. అలాగే సీతాఫలకాయలు కూడా కాసినాయి అండి మనకి. వీటికి ఇగో చూసారా ఇలా ఉన్నాయి. అలాగే దానిమ్మకాయలు కూడా ఇలా ఉన్నాయి. వీటికి కూడా ఫుడ్ అయితే పెట్టాలండి. నాకైతే ఇంకా సైజు పెరగట్లేదని అనుకుంటున్నాను. దీనికి బోన్ మీల్ అయితే ఇద్దాము, సైజు అయితే వస్తుంది. కాయలు అయితే బాగానే దిగాయండి, ఒక 6-7 కాయలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి యాపిల్ బీర్ అయితే కాపు అయితే ఆగిందండి ఈ మధ్యలో. మనీ మొక్క మాత్రం చాలా ఏపుగా పెరిగింది. చూసారు కదా, మనం నిన్న అయితే ఆర్చి అయితే కట్టానండి. ఆర్చికి ఉపయోగపడేటట్టు ఒక చెట్టు అయితే తెచ్చాను, దీన్ని కూడా నాటేద్దాము. ఇది ఆరెంజ్ కలర్ లో పువ్వులు అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. మనం ఇది బకెట్లో అయితే నాటేస్తానండి. నాటేసి ఆర్చికి అయితే ఎక్కిద్దాము. ఆర్చి అందంగా గ్రీన్ గా తయారు చేయాలి. చాలా వరకు మనకి రాధా మనోహర్ అయితే అక్కడ దాకా వచ్చింది. ఈ పక్కన కూడా మనం ఆర్చి తయారు చేసుకుంటే బాగుంటుంది.
అలానే మన బెండ మొక్కలు అయితేనండి మంచి పూత మీద అయితే ఉన్నాయి. వీటికి కాయలు కూడా రెడీ అయినాయండి. 2 రోజుల్లో బెండకాయలు అయితే కొయ్యొచ్చు. కానీ అన్నీ ఒకేసారి రావాలి అంటే మాత్రం మనం ఇలా చిన్న ప్లాన్తో వేసుకోవాలి. నేనైతే బ్లాక్ గిన్నెలో వేశాను. ఈ బెండ తోట అండి చూసారా, ఒక్కొక్క బ్లాక్ గిన్నెలో 8 బెండ మొక్కలు అయితే వేశాను. నాకు 6 బెండ మొక్కలు అయితే బాగా మోటగా పెరిగాయి. 4 బెండ మొక్కలు కొంచెం సైజ్ అయితే నాసుగా ఉన్నాయి. ఇలా మనం ఎంత గ్రీన్గా ఉన్నాయో చూసారా. ప్రతి మొక్కని కూడా మనం ఒక చిన్న ఐడియాతో చేస్తూ ఉంటానండి. తక్కువ చోట్లో మనం ఎక్కువ పువ్వులు కాయలు కాయించాలి. మనకున్న కాస్త చోట్లోనే ఎన్ని మొక్కలైతే పెంచాలి కదా. ఇక్కడ పసుపు వేశానండి. ఈ పసుపు కూడా మనకి సంవత్సరానికి సరిపడగా కాస్తుంది. పందిట్లో వేశాను, ఎందుకంటే పసుపుకి కొంచెం ఎండ తక్కువ ఉన్నా పర్వాలేదు, అందుకే ఇలా వేసుకున్నాను. అలానే అక్కడ చెట్టు చిక్కుడు వేశాను. ఇవన్నీ తీగజాతి మొక్కలండి. పరమటి వేపు మొలనే నేను ఇక్కడ పందిరెత్తి పక్కన వేసుకున్నాను. అలానే డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగుంది చూసారా. పెద్ద పెద్ద సైజు కాయలు అయితే వచ్చాయండి. కానీ ఇప్పుడు కొయ్యట్లేదు, రేపు కోసుకుందాము. మా పెద్దమ్మాయి వస్తానందండి, కావ్య వాళ్ళకి పంపిస్తాను. అయితే ఇక్కడ మనకు బుజ్జి కాయ ఉందండి, ఇంక ఇది ఎదగదో. ఇది చూసారా బుజ్జి కాయ, పట్టుకుంటే ముళ్ళు గుచ్చుకుంటాయండి. చూడండి, ఎందుకో కారణం బంగారు తల్లి ఇక్కడే ఉండిపోయి ఎదుగుతూ మానేసింది. కోపమిచ్చావా తల్లి, నీకు ఎరువు ఇవ్వలేదని. బాగుంది కదా చిన్ని కాయ అండి, ఎంత బాగుందో. అలానే పెద్ద పెద్ద కాయలు కూడా కాసాయి మనకే, పర్వాలేదు. తోటలో చూసారా ఇలాగైతే పోయిందండి పువ్వు అయితేని. అలా పువ్వులు పసుపు రంగు వచ్చి పడిపోతున్నాయి కదా పువ్వు పూయకుండా, కారణం ఏంటో మీకు తెలిస్తే నాకు చెప్పండి. నేనైతే వాటర్ అయితే వేయట్లేదు. మనీ మనకి ఇక్కడ వచ్చేసాయండి చూసారా. ఇక్కడ ఎండకి మీకు కనిపిస్తుందో లేదో మొగ్గలైతే వచ్చేసాయి. మనీ మూడోసారి కాపండి డ్రాగన్ ఫ్రూట్. చూసారా ఇక్కడ కూడా ఉంది, ఉన్నాయండి. వచ్చినప్పుడు అలా 10 మొగ్గలకు తక్కువైతే రావట్లేదు. అలానే సపోటా కూడానండి ఒక మంచి కుండీ అయితే ఇవ్వాలండి. బీరకాయలు అయితే ఇలా ఉన్నాయి. కోతులు అయితే కోసుకొనిస్తాయో లేదో తెలీదు. నేనైతే ఇక్కడ ఒక కాయ ఉంది, అక్కడ 2 కాయలు ఉన్నాయండి, కోద్దాము. మనకి నున్న బీరపాదు అయితే మాత్రం చాలా బాగా కాస్తుంది చూసారా. ఇవైతే మాత్రం కోతులు కోయట్లేదండి. అలానే కాకర కూడా చాలా బాగా పాకింది, అది కూడా మనకి ఈ ట్రైలో వేసానండి. పెద్ద పెద్ద కుండీలు కావాలని అనుకుంటున్నారు, ఏం అవసరం లేదండి. చక్కగా మనం ఇలాంటి వాటిల్లో కూడా కూరగాయలు అయితే పెంచుకోవచ్చు. నేను వీటితోటే స్టార్ట్ చేశానండి. మాకు ఇది ఉండటం వలన సులువుగా పెరిగింది. మా తోటలో OWDCని ఇలా నేను తయారు చేసుకుని మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకుని ప్రతి ఒక్కరికి పంపిస్తున్నానండి. ఇలా పంపించడానికి కారణం ఏంటంటే ఈ OWDCని తయారు చేయటానికి మనకి మదర్ కల్చర్ ఉంటే చాలండి. కానీ దీన్ని ఆన్లైన్లో తెప్పించాలంటే 500 అవుతున్నాయి. ఆ ఖర్చు మీకు మిగలాలి అన్న ఉద్దేశంతో మీకైతే నేను లిక్విడ్ పంపించడం జరుగుతుంది. ఎవరికి కావాలన్నా మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు అడగండి, నేను పంపిస్తాను. ఎలా తయారు చేసుకోవాలో కూడా వీడియోలో వివరించానండి. అలానే ఇదిగో చూసారా, ఆ డ్రమ్లో కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఈ వీటిల్లో నేను తీగజాతి మొక్కలు అయితే వేశానండి. ఇది చూసారా, ఇది తెలగపిండి ఆకండి. మనం ఈ తెలగపిండి ఆకుని చక్కగా కోసి కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు ప్రతిరోజు 4 ఆకులు అయితే తినండి. ఎలాంటి రాళ్ళైనా కరిగిపోతాయి. లేనివారు ఇలా వారానికి ఒక్కసారి పప్పులో వేసుకోండి. లేనివారు కూడా తినొచ్చండి. చాలా మంది ఇది తింటే బ్లడ్ ఇరిగిపోతుందని, ఏవో ఎముకలు ఇరిగిపోతాయని ఏవో చెప్తున్నారండి. అది ఏం కాదండి. మీరు వారానికి ఒక్కసారి పప్పులో వేసుకోండి. ఉన్నవారు మాత్రం పప్పులో వేసుకుంటే కరిగిపోద్దని మాత్రం అనుకోకండి. అలా కాదండి. పరగడుపున ఒక 4 ఆకులు నవిలేసి మింగేయండి, అంతే. అలాగని ఎక్కువ వద్దు, ఒక 4 ఆకులు మాత్రమే చెయ్యండి. కానీ లేని వారు మాత్రం పప్పులో వేసుకోండి వారానికి ఒక్కసారి. ఆయుర్వేద మొక్క మన తోటలో ఉండటం ఎంత హ్యాపీ తెలుసండి. ఇలా ఎప్పటికప్పుడు కోసుకోవచ్చు. నేనైతే పెసరపప్పు వేసి మొల్లగా వండొచ్చండి, లేదంటే పప్పు వేసుకుని ముద్దపప్పుగా వండుకోవచ్చు. పొడి పొడిలాడుతూ కూడా వండొచ్చు. చిన్న మొక్క అండి ఇది. మనకి ఎంత ఆకు వచ్చిందో చూసారా చిన్న కుండీలోని. మనీ మనం కాస్తంత మట్టి తిరిగేసేసి ఏదైనా కొంచెం అన్నిటితో పాటు ఎరువైతే ఇస్తాము. తెలగపిండి ఆకు, ఆవపిండి, ఆవాల మొక్కలు మన తోటలో జిమ్మినివండి మొక్కలకి వెయ్యిగా మనం కొన్ని అయితే తీసుకున్నాము. మనకి కొన్ని బీరకాయలు ఇది చూసారా, అబ్బా ఇది చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, తినేద్దాము. మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. మన ఛానల్లో నేను ఏ వీడియో చేసినా ఎలా చేసినా మీ అందరి ఆదరాభిమానం నాకు ఎప్పుడూ ఉంటుంది. నిజానికి నేను చిన్న ఫోన్తో మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టానేమో అనుకుంటాను. ఎందుకంటే నేను ఛానల్లో సంపాదించాలని నేనైతే రాలేదండి. ఏదో నాకున్న వీడియోతో నాకున్న ఆలోచన మీకు వీడియో రూపంగా అందించాను. ఆ అందించిన ప్రతి వీడియో మీకు నచ్చటం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అండి. నిజంగా ధన్యవాదాలు మీ అందరికీ. ఒక చిన్న ఫోన్తో ఇంత పెద్ద ఛానల్ చేయటానికి కారణం ఏంటంటే, అంటే కొనాలి అంటే నేను ఎప్పుడు దీని మీద సంపాదించాలనే ఆశ ఉంటే అన్నీ మోపులు పెట్టి నేను ఇంకా ఇంకా ఎక్కువగా చూపించాలి అని ఉండేదేమో. కానీ నాకు ఎప్పుడూ కూడా యూట్యూబ్ ఛానల్లో సంపాదించాలి అని ఎప్పుడూ అనిపించలేదండి. ఏదో నేను తీస్తున్నాను, చూస్తున్నారు, వస్తున్నాయి అంతే. ఇంకా మిమ్మల్ని కూడా నేను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అనిపించింది. వీడియో అస్సలు క్వాలిటీ రావట్లేదండి మధ్యలో, ఫోన్ నాకు సహకరించట్లేదు. ఫోన్ అయితే మార్చేస్తున్నాను. ఈ ఫోన్కి ఇదే లాస్ట్ వీడియో అండి, అదే చివరి వీడియో అన్నాను. ఈ ఫోన్కి ఇది చివరి వీడియోయే కదండి. ఇంక ఈ ఫోన్తో నేను వీడియోలు అయితే తీయను, భద్రంగా దాచుకుంటాను. నా సక్సెస్కి కారణం ఈ ఫోనేనండి. మీకు మరో వీడియోలో ఈ ఫోన్ ఏంటన్నది నేను వివరిస్తాను, మాధవి ఐడియాస్లో చేస్తానండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ బుజ్జికాయ చూసారా ఎంత బాగుందో, ఇంత చిన్న కాయ ఎందుకు ఇలా మరి అన్నిటితోటి పెరిగిందే కదండి. కానీ ఈ కాయ మాత్రం లోపల ఉండటం, సూర్యరశ్మి తగలలేదండి, దాని గురించి ఇది నాశ అయిపోయింది. అక్కడే ఉండిపోయి అదే సైజులో కాయ అయితే వచ్చేసింది. భలే బాగుంది కదా. ఏదన్నా పని చేసుకుంటూ తోటలో ఒక కాయ కోసుకుని తినాలి అనుకుంటే భలే ఉంటుందండి. చూసారా కాయ అయితే ఎంత బాగుందో. నిజంగా వీడియో అయిపోయాక ఎలాంటివి దొరికితేనండి నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటారా, ఇప్పుడే కాదండి, ఏ పని చేసుకున్నా కిందకి వెళ్ళి మంచినీళ్ళు తాగాలంటే అదొక పెద్ద పని. నీళ్ళు పట్టుకుని వస్తాను అనుకోండి, ఇలాంటి కాయ తినగానే ఎనర్జీ అయితే వచ్చేస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా తోట మాత్రం చాలా గ్రీన్గా ఉందండి, చాలా మంచి కలకలలాడుతూ ఉంది. ఈ చెట్లలో నేనైతే కనిపించట్లేదు, అంత బాగుంది. మీ అందరూ కూడా మొక్కలు పెంచుకోవాలని నాకు చిన్న ఆలోచన. అలానే మన స్టోర్లో ఎరువులు కొనుక్కునే ప్రతి ఒక్కరూ కూడా విత్తనాలు కావాలా అండి అంటే ఎంత అండి అని అడుగుతున్నారండి. అలా అడగండి, నా దగ్గర ఉన్నంత వరకు నేను ఇంకా కలెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వరకు నాకు ఇలా పంపించాలి అన్న ఆలోచన లేదండి, ఎవరికో వస్తే ఇస్తాం తప్ప. ఇప్పుడు మీ అందరికీ నాకు ఎరువులు కొనుక్కుంటున్నారు కాబట్టి మీ అందరికీ విత్తనాలు పంపించాలన్న ఒక ఆలోచన అయితే ఉంది. విత్తనాలు అయితే సేకరిస్తున్నాను. మీకు ఎప్పటికైనా సరేనండి, నేను అన్ని రకాల విత్తనాలు జాగ్రత్త అయితే చేసి మీ అందరికీ ఇవ్వాలని ఒక నాకు ఆలోచన. ప్రతి ఒక్కరూ కూడా అడగండి, ఒకవేళ నా దగ్గర ఉన్నంత వరకు విత్తనాలు అయితే పంపిస్తాను. నేను నా ఆనందం కొద్దీ పంపిస్తున్నానండి. దీనికి ఖరీదైతే కట్టలేను. మీ అందరికీ కూడా విత్తనాలు అయితే పంపిస్తాను, అడగండి. అలానే OWDC కూడా పంపిస్తున్నాను, అడగండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.
ఆరోగ్యమైన పంటలు పండించి పిల్లలకి పెట్టడానికి ప్రయత్నిద్దాం. బాయ్ అండి.